Hi hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి రెసిపీ టమోటా పిక్కిల్ కమ్మగా ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. నేను చేసే కొలతలతోనే ఖచ్చితంగా మీరు చేయండి. నేను 2 కిలోల టమోటాలను తీసుకున్నానండి. టమోటాలను తడి లేకుండా శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని 50 గ్రాములు మెంతులు యాడ్ చేసుకొని బాగా దోరగా వేపుకోవాలండి. ఎక్కువ మాడిందంటే చేదు వచ్చేస్తుందండి. దోరగా వేపుకోవాలి. మెంతులు ఆ విధంగా వేగిన తరువాత 50 గ్రాములు ఆవాలు కూడా యాడ్ చేసుకొని చక్కగా వేపుకోవాలండి. ఏమాత్రం మాడకుండా చూసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఓ ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. ఆలోపు మనం టమోటాలు మగ్గించుకోవాలి. కడాయి పెట్టుకుని 250 గ్రాములు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత టమోటా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే 150 గ్రాములు చింతపండు అనేది యాడ్ చేసుకోవాలండి. చింతపండులో ఈనులు గింజలు లేకుండా శుభ్రపరచుకొని యాడ్ చేసుకోవాలండి. చింతపండు యాడ్ చేసిన తరువాత ఇందులోనే 50 గ్రాములు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి తక్కువగా అనిపిస్తే పచ్చడి పట్టుకునేటప్పుడు మరి కాస్త చూసి వేసుకోవచ్చండి. ఒకేసారి వేసుకోకుండా ఇప్పుడు సగం వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. టమోటా మగ్గేలోపు మనం ముందుగా వేయించుకున్న మెంతులు ఆవాలు ఓ మిక్సీ జార్లో తీసుకుని మెత్తటి పౌడర్లా చేసుకోవాలండి. చూడండి, పలుకు లేకుండా చేసుకుని ఈ పౌడర్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు టమోటా ఈ విధంగా మగ్గిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. కొంతమంది పసుపు యాడ్ చేయరండి, నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది మనకి. మరీ ఎక్కువగా గట్టిగా అయ్యే వరకు మగ్గించుకున్నామంటే పిక్కిల్ అనేది అస్సలు బాగోదండి. రైస్లోకి తీసుకోవాలంటే మనం ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఓ మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఈ మిశ్రమంలోనే మనం 1 కప్పు కారపొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా కారపొడి యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం రోట్లో వేసుకోగలిగితే మనకి పిక్కిల్ అనేది ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. లేకపోతే ఈ విధంగా మిక్సీ పట్టుకోవటమే అండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుని కడాయి పెట్టుకొని కడాయిలో హాఫ్ లీటర్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు యాడ్ చేసుకోవాలండి. మనం పోపు వేసుకోవటానికి ఆవాలు కొలతేమీ లేదండి. ఈ విధంగా ఆవాలు వేగిన తర్వాత మంచెనగపప్పు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 10 వరకు ఎండుమిర్చి యాడ్ చేసుకొని కాస్త కలుపుకోవాలండి. ఎండుమిర్చి వేగిన తరువాత వెల్లుల్లి, కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. అది వేగిన తరువాత మనం ముందుగా పౌడర్ చేసుకున్న మెంతులు, ఆవాల పిండిని యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలుపుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న టమోటా పిక్కిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం చేసేటప్పుడు ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్ములోనే ఉంచుకోవాలండి. ఈ విధంగా టమోటా పిక్కిల్ మొత్తం ఆయిల్లో కరిసే వరకు కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ స్టేజ్లో సాల్ట్ తక్కువ అనిపిస్తే కాస్త వేసుకోవచ్చండి. ఎంతో కమ్మటి టమోటా పిక్కిల్ రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లోకైనా లేదా టిఫిన్స్లోకైనా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ టమోటా పిక్కిల్. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.